స్వాగతం పత్రికలు కూడా చాలా రోజుల తర్వాత ముందు జరుగుతుంది ఎందుకంటే ప్రభుత్వాన్ని చూసిన ప్రభుత్వాన్ని ఏ విధంగా ప్రభుత్వం వార్తల్లో తన కూడా ప్రజలతో కూడా ఉన్నారు ఇచ్చిన నెరవేర్చుకోకుండా అబద్ధాలతో అధికారంలోకి వచ్చిన కుటుంబ ప్రభుత్వాన్ని ప్రజలు గమనిస్తా చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది ముఖ్యంగా రైతుల పరంగా కూడా ఈ ఆలోచిస్తా ఉంటే ఏ విధంగా లభించుకోకుండా ఈ ప్రభుత్వం నట్టేట కనిచ్చిందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది ఎందుకంటే అన్నదానికి బాగుంటేనే దేశం బాగుంటుందని చెప్పేసి కూడా ఆరోతో జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కూడా ఎన్నో రకాలుగా ఆర్థికంగా రైతుల పరంగా దిగుబడి సహజ కలిగించిన పరిస్థితి కూడా ఆ రోజుల్లో ఉందని చెప్పేసి కూడా మీ తెలుసు ఏదన్నా ఈ రోజున్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఈ కూడా ప్రభుత్వం రైతులు అక్కే కనించిన పరిస్థితి కూడా ఉన్నది కూడా మీ దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉంది ముఖ్యంగా ఓటు వేయించుకొని దగా చేసిన కూట ప్రభుత్వం కూడా చూస్తా ఉన్నాం అన్నదాత సుదీర్భవ ప్రతి మోసం ఏడాదికి ఏడాది ఇస్తామంటూ ఆ రోజుల్లో ఆమె ఇచ్చిన పరిస్థితి కుట్ర చూపుతాను ఉందని చెప్పేసి కూడా అందరూ కూడా చెప్పాలని చెప్తా ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డికి అధికారంలో ఉన్నప్పుడు కూడా రైతు భరోసా కార్యక్రమాలు వైఎస్ఆర్ రైతు భరోసా కార్యక్రమాన్ని ఇచ్చిన మాత్ర కనుక పన్నెండున్నర వేలు రూపాయలు చెప్పింటే మన అదనంగా అరవై రూపాయలు కలిపి పదమూడున్నర వేలు ఇచ్చిన పరిస్థితి కూడా ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిస్థితుందని కూడా నేను చెప్పుకోగలుగుతా ఉన్నాను ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని ఇదే ప్రమాదించాను కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర బడ్జెట్ ని బట్టి ఏదైతే మన అందించగలుగుతామని చెప్పేసి ఆమో చేశాడో ఏదైతే హామీ ఇచ్చామో ఇవ్వగలుగుతామని చెప్పాడో ఆ ఆలోచనతోనే జగన్మోహన్ రెడ్డి గారు గత ఎలక్షన్ లో ఇంత ఏ తీవలను ఎక్కువైతే ఇవ్వలేరు చెప్పేసి చెప్పిన పరిస్థితులు రైతులు కూడా రైతు భరోసా కింద వైఎస్ఆర్ రైతు భరోసా కింద పదహారు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టో పెట్టడం జరిగింది అయినా ప్రజలు ఇది ఆదు నచ్చుకోకుండా సూపర్ సిక్స్ ఆదుకూర్చున్న పరిస్థితి ఉందని కూడా మనం చెప్పడం జరుగుతా ఎందుకంటే మనిషి ఆజాదీవి ఏదైనా వస్తా అంటే కూడా కావాలనే మనస్తత్వం మనిషి ఉందని చెప్పేసి కూడా మనం చూస్తా ఉన్నాం అదే పద్ధతిలోనే ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని అధికారమే తీసుకురాగలిగినాడు ఎందుకంటే ప్రజలు నమ్ముతారు నన్ను నమ్మితే నట్టేటప్పుడు చేయొచ్చు తెలుసు గతంలో కూడా రెండు వేల పద్నాలుగులో కూడా ఆ రోజుల్లో కూడా రైతు రైతులు రుణమాఫ్ చేస్తామని చెప్పేసి కుటుంబ సంఘాలను రుణమాఫ చేస్తామని చెప్పేసి ఇచ్చిన అన్నీ నెరవేర్చుకోకుండా మళ్ళీ ఆ రోజుల్లో కూడా ఆయన చేసిన పరిచయం బట్టి ప్రజలు ఆగ్రహించి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు పట్టం పెట్టిన పరిస్థితి మనం చూసాం మరి ఈ రోజు కూడా వాళ్ళ ప్రజలు ఎందుకు నమ్మినారు నమ్మితే ఈసారి అదే పరిస్థితి ఈ రాష్ట్రంలో జరిగిన పరిస్థితుందని కూడా నేను చెప్పడం జరుగుతాను ముఖ్యంగా రైతుల పరంగా కూడా ఈ విధంగా అమలు కూడా గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వాన్ని కూట ప్రభుత్వాన్ని ఆలోచిస్తే రైతులు చాలా అన్యాయంగా ఈ రోజు పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం నేను సహకారం అందించకుండా ఉండే పరిస్థితి చూస్తా ఉన్నాం గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో సబ్సిడీ ఇచ్చాడు రైతులకు ఇన్సూరెన్స్ ట్రాఫిల్ ఇన్సూరెన్స్ కూడా సొంత ప్రభుత్వం ద్వారా కట్టి వాళ్ళకి ఆధారం జరిగింది పంట నష్ట పరిహారంలో అన్ని విధాలు ఏదైనా అనుభవంగా అనుభవం కూడా ఇన్సూరెన్స్ ద్వారా వాళ్ళకి రైతులు అందించే పరిస్థితి ఉంది ఈ విధంగా రైతుల పరంగా గతంలో రాజశేఖరెడ్డి గారు ఏ విధంగా సహకారం ఇచ్చి ఆ రోజుల్లో రైతులకి దండగా అన్న చంద్రబాబు నాయుడు అంటే వ్యవసాయ మీద దండగా చంద్రబాబు నాయుడు పండగ మాదిరిగా రాజశేఖర గారు చూస్తే దానికి ఒక అడుగు ముందుకేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు రైతుల పరంగా ఏ విధంగా సహకారం ఇచ్చిన చూస్తా ఉన్నాను వాళ్ళు ఈ ప్రభుత్వం కూడా కూటం ప్రభుత్వం కూడా ఎలాంటి సహసాకారం అందించిన పరిస్థితి కూడా ఈ రోజు రైతులు గమనిస్తా ఉన్నారు సుఖీ భవన్ చెప్పేసి ఏ రోజు చెప్పేసి ఇరవై వేలు రూపాయలు ఇస్తా అని చెప్పేసి రైతులు అన్యాయం చేసి దాంతో పాటు ఇచ్చిన హామీ సిల్లర్లు కాని లేకపోతే విచ్చిన బస్సు కానీ తర్వాత పద్దెనిమిది ఏళ్ళకి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి చేయూత కానీ తర్వాత నీ పొదవి నీకు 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 ఎంత మంది ఈరోజు చదువుకుంటారు వాళ్ళందరూ కూడా నలుగురున్నా కూడా అరవై వేలు ఇస్తా అని చెప్పేసి ముద్దాగా చంద్రబాబు నాయుడు విషయాలు ప్రతి మీడియాలో కూడా ఉన్నాయి ఈ విధంగా ఆ రోజు హామీ ఇచ్చి తర్వాత నిరుద్యోగ కూడా దాదాపు అందరికి ఇస్తా అని చెప్పేసి ఇచ్చిన మాట కూడా నిలబెట్టుకోకుండా రైతు భరోసా కూడా ఇవ్వకుండా అన్ని రకాలుగా ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా కూడా ప్రభుత్వ సహకారం పడకుండా ముందుకు పోతున్న పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం కూడా మా ప్రజలకు తెలియజేసే బాధ్యత మాకుంది ఈ రోజు రాష్ట్రం అంతా కూడా రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ రేపు పదమూడో తారీఖున అన్ని జిల్లాల జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పరంగా ఈ రోజు ఈ విధంగా అన్యాయం జరిగింది రైతులకి వాళ్ళకి ఏ విధంగా కూడా ఈ ప్రభుత్వం ఆదుకోలేదు కాబట్టి ఈ కూట ప్రభుత్వం ఇచ్చిన నిలబెట్టుకోలేదు కాబట్టి ఈ రోజు మనమంతా కూడా రైతు పరంగా నిలబడి సహకారం ఇచ్చి వాళ్ళు సపోర్ట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్ని రకాలుగా సహకరిస్తుండే పరిస్థితి రేపు పదమూడో తారీఖున ధర్నా చేయడం జరుగుతా ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది అందులో భాగంగానే ఈరోజు మీ ద్వారా రైతు కూడా తెలియజేస్తా ఉన్నారు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఆ కార్యక్రమం చేయడం చెప్పేసి లోపల జరుగుతూ ఉంది ఎందుకంటే కూడా ఇలాంటి సమస్య లేకుండా కూడా చేశాను వాళ్ళు మెస్ ఈ రోజు పెన్షన్ ఇవ్వాలంటే ఈ రోజు తిరుపతి పడతా ఉన్నా చూస్తా ఉన్నాం ఇవన్నీ కూడా చాలా సమస్యలతో కూడుకున్నటువంటి పరిస్థితి ఈ రోజులో కనపడతా ఉంది కాబట్టి దీన్ని అందరూ కూడా ఈ రోజు రేపు చేసే కార్యక్రమానికి ఎంత ఎల్లుండి చేసే కార్యక్రమం కొన్ని వారు మద్దతు తెలుపు అని నేను కోరుకోవడం జరుగుతా ఉంది ఏదో రైతుల పరంగా ప్రజల పరంగా ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం మా ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం ఎప్పుడు అండ్గా ఉంటుంది చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉందని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ రేపు పద్నా పదమూడో తారీఖు జరిగే కార్యక్రమానికి ఇక్కడ ప్రతి వారం కూడా మన నియోజకవర్గం నుంచి కూడా చాలా మంది రైతులుగా రావాలి రావాలని చెప్పి ఆహ్వానిస్తా ఉన్నాం ఏదన్నా కూడా నుంచి సహకరించే ఈ జరగబోయే ధర్నాకి సహకరించి సపోర్ట్ చేయాలని చెప్పేసి కూడా ఆయన గో మీరంతా వచ్చి పెద్ద ఎత్తున వచ్చి సాగించాలని చెప్పి మరోసారి తెలియజేసుకుంటూ సెల్ చేసుకుంటా నమస్కారం